Ram Talk కి తిరిగి స్వాగతం. నిన్న ఫోర్బ్స్ ప్రచురించినటువంటి ఓ వార్త, ముఖ్యమైనటువంటి ఫోర్బ్స్ మ్యాగజైన్ ఇచ్చినటువంటిది చాలా ఇంపార్టెంట్ది. మొత్తం బిలియనీర్ లిస్టులో అమెరికాలో మొత్తం ధనవంతులు $1 బిలియన్ పైన ఉన్నటువంటి వాళ్ళ లెక్క తీసుకొని మొత్తం 900 మంది బిలియనీర్లు ఉంటే అమెరికాలో, అందులో 125 మంది ఇతర దేశాల్లో జన్మించి అమెరికా వచ్చి పౌరసత్వం తీసుకున్న వాళ్ళు, అంటే వలసదారులు అనుకోండి. వలసదారులు అమెరికా పౌరులుగా ఉన్నటువంటి వాళ్ళు 125 మంది ఉన్నారు. అంటే అర్థం ఏంటి? 14% మంది సంపదని సృష్టించిన 900 మంది అత్యంత ధనవంతుల్లో అమెరికాలో 14% మంది ఆ దేశంలో పుట్టని వాళ్ళు. 125 మంది. సంపద రీత్యా చూసుకుంటే ఈ 900 మందికి సంపద $7.2 ట్రిలియన్. మరి ఈ 125 మంది అందులో $1.3 ట్రిలియన్ సంపద విలువ సృష్టించారు. అంటే ఒక విధంగా సంఖ్య కన్నా కూడా సంపద రీత్యా చూస్తే 18% ఈ వలసదారులే అమెరికాలో సృష్టించారు సంపదని. సో మరి ఇది చాలా ముఖ్యమైన గణాంకాలు. అందులో అమెరికాలో పుట్టని వాళ్ళు ఇక్కడికొచ్చి సంపద సృష్టించిన వాళ్ళు టాప్ 3 ఎవరయ్యా అంటే ఫస్ట్ ఎలన్ మస్క్. అంటే ఎలన్ మస్క్ ఇవాళ ఒక్క వలసదారుల్లోనే కాదు, మొత్తం అమెరికాలో రిచెస్ట్ మ్యాన్ ఎవరైనా ఉన్నారంటే అది ఎలన్ మస్క్. ఆయన వలసదారుడు, అమెరికాలో పుట్టని వ్యక్తి. రెండో వ్యక్తి సెర్జీ బ్రిన్. ఈయన రష్యా నుంచి 6 సంవత్సరాల వయసులో వచ్చినటువంటి వ్యక్తి. ఈయన Google co founder, second number 1 వలసదారుల్లో. మూడో వ్యక్తి జాన్సన్ హువాంగ్. ఈయన తైవాన్ నుంచి వచ్చాడు. ఇప్పుడు ఏదైతే టాప్గా $4 ట్రిలియన్ కంపెనీ అయిందో ఎన్విడియా, దాని సంస్థాపకుడు. ఈయన తైవాన్ నుంచి వచ్చి ఇక్కడ ఇది చేశారు. టాప్ 3 వీళ్ళు. మరి భారతదేశంలో పుట్టి ఇక్కడికి వచ్చిన వాళ్ళల్లో మరి వీళ్ళల్లో ఎవరైనా ఉన్నారా అంటే ఉన్నారు. టాప్ 10లో 8వ ర్యాంకు భారతీయ సంతతికి చెందిన వాళ్ళు, భారత్లో జన్మించిన వాళ్ళు. ఎవరంటే ఆయన పేరు Jay Chaudhry.
8వ ర్యాంకు. ఈయన 17.9 బిలియన్ డాలర్ల సంపద ఉన్న వ్యక్తి. ఇది టాప్ 10లో. సరే, ఈ మొత్తం 125లో ఇది భారత్ ఎంత ఉందనేది చెప్పే ముందు అసలు మొత్తం 125 మంది ఎక్కడెక్కడి నుంచి ఏ దేశాల నుంచి వచ్చారని చూస్తే 43 దేశాల నుంచి ఈ 125 మంది వచ్చారు. $1 బిలియన్ పైన వలసదారులు, అమెరికాలో పుట్టని వాళ్ళు, సంపద సృష్టించిన వాళ్ళు 1 బిలియన్ పైన. అయితే ఇందులో 2/3, మూడింట రెండు వంతులు కేవలం 10 దేశాల నుంచి వచ్చిన వాళ్ళే సృష్టించారు సంపదని. కేవలం 10 దేశాలు. అందులో నంబర్ 1 దేశం ఏది తెలుసా? మొట్టమొదటిసారి 2025లో ఫోర్బ్స్ తీసుకున్నటువంటి గణాంకాల ప్రకారంగా భారత్లో పుట్టిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఇది మొట్టమొదటి వాళ్ళు అదవరకు ఒకసారి తీసుకున్నారు, ఇది 2022లో. ఇది మళ్ళీ 23 సంవత్సరాల తర్వాత ఇవాళ తీశాడు. 2022లో నంబర్ 1 కంట్రీ ఇజ్రాయెల్. అక్కడ సంతానం, అక్కడ పుట్టినటువంటి వాళ్ళు నంబర్ 1లో ఉండేవాళ్ళు. ఆ తర్వాత కూడా మనది కాదు కెనడా. ఆ కెనడా 2, భారత్, చైనా 2, 3, 4గా ఉండే. ఇప్పుడు భారత్ 1వ స్థానానికి ఎదిగింది. సరే, ఇది ఒకటి. తర్వాత రెండో దేశంలో 2 టై ఉంది. రెండో దాంట్లో 2, 3గా చెప్పుకోవాల్సి వస్తే 2, 3 కలిపి ఇజ్రాయెలు, తైవాన్ ఉన్నాయి. మొదటిసారి భారత్ 3గా ఉంది, ఈసారి నంబర్ 1గా వచ్చింది. సరే, ఇప్పుడు ఆ లిస్టు చూద్దాం. మొత్తం ఆ లిస్టు చూసేటట్టయితే ఒక్కసారి మనం ఎక్కడెక్కడున్నాం, 125లో మన ర్యాంక్ ఏంటని చూసుకుంటే లిస్ట్ ఇచ్చాను చూడండి. Jay Chaudhry ఇందాకనే చెప్పాను 8వ ర్యాంకు. ఏ ఏ రంగాల్లో ఉన్నారు కూడా ఇచ్చాను నేను. Vinod Khosla, రాకేష్ గంగ్వాల్, రమేష్ టి వాధ్వాని, రాజీవ్ జైన్, కవితార్ రామ్ శ్రీరామ్, రాజ్ శ్రీరాధన్, రాజ్ సార్దానా, డేవిడ్ పాల్, నికేష్ అరోరా, Sundar Pichai. అందరూ అనుకుంటున్నారు వీళ్ళు Sundar Pichai, సత్యనాదెల్లా సంపదలో వీళ్ళు నంబర్ 1, నంబర్ 2 కాదు. భారత్ నుంచి వలసదారులు వచ్చి ఇక్కడ చేసేవాళ్ళు నంబర్ 10, నంబర్ 11 భారత్లో పుట్టి వాళ్ళ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు. తర్వాత నీర్జా సేఠి. వీళ్ళలో 9 మంది టెక్నాలజీ సైడ్ నుంచి, IT industry నుంచి వచ్చారు 9 మంది. మిగతా ముగ్గురు వచ్చేసరికి ఒకరు ఫైనాన్సు, ఒకరేమో ఎయిర్లైన్సు, ఇంకొకరు మెడికల్ డివైజెస్. ఇది దీని చరిత్ర. ఇక్కడ ఎంతటితో ఆగల.
ఈ లిస్టు నేను చూసినప్పుడు 125 మంది, ఇంకొక 3 పేర్లు భారతీయ పేర్లు కనపడ్డాయి. ఏంటని చూస్తే జయశ్రీ ఉల్లాల్, ఈవిడ యూకేలో పుట్టింది, 41వ ర్యాంకులో ఉంది. కానీ ఈవిడ ఖచ్చితంగా భారత్ సంతతి. ఆ పేర్లు ఇక్కడ వాళ్ళు పెట్టుకోరు కదా, జయశ్రీ అని, జయశ్రీ ఉల్లాల్. తర్వాత సంజిత్ బిస్వాస్ 43వ ర్యాంకు, ఈయన కెనడాలో పుట్టారట. భారత్ దేశాయ్, ఈయన 97వ ర్యాంకు, కెన్యాలో పుట్టారట. అంటే వీళ్ళ తల్లిదండ్రులు ఆ దేశాలకు వలస వస్తే అక్కడ జన్మించిన వాళ్ళు కాబట్టి వీళ్ళని ఆ దేశాల కింద కేటగిరించారు. సో వీళ్ళని కూడా నిజంగా చెప్పాలంటే భారతీయ సంతతి వాళ్ళు. అంటే ఈ లిస్ట్ని మీరు పొరపాటున వేరేగా ఆలోచించుకోవద్దు. ఇది మీకు అమెరికాలో ఆల్రెడీ స్థిరపడి ఇక్కడే పుట్టినటువంటి వాళ్ళు లిస్ట్ ఇందుట్లో లేదు. భారత్ అంటే ఈ తరం వాళ్ళు అనమాట. భారత్లో పుట్టి ఇక్కడ అమెరికాలో స్థిరపడి సంపద సృష్టించిన వాళ్ళ లిస్ట్ ఇది. మొత్తం మీద ఇది ఏం చెప్తా ఉందంటే అమెరికాలో భారతీయుల ప్రభావం రోజు రోజుకి పెరుగుతూ ఉంది. ఇంకొక దశాబ్దంలో యూదుల తర్వాత అత్యంత ప్రభావిత కమ్యూనిటీగా భారత్ అంటే నాన్ వైట్స్లో భారత్ ఎమర్జ్ అయ్యే అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.